అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. సింహరాశి వారికి ఈ జూన్ నెల 20, 21, 22, 23 తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. సింహరాశి వారు ఎన్ని పనులు ఉన్నా సరే ఒక్క 10 నిమిషాలు ఈ వీడియో వినండి. అలా వినడం వల్ల ఈ వీడియో ద్వారా మీకు ఎంతో విలువైనటువంటి సమాచారం అనేది అందుతుంది. అంటే ఈ వీడియోని వినడం ద్వారా మీకు 100కి 100% లాభమే తప్ప ఎటువంటి నష్టం అనేది ఉండదు. మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయాలు కూడా చాలా ఉన్నాయి. అసలు ఈ 4 రోజులు ఈ సింహరాశి వారికి ఎలా ఉంది, ఎవరిని కలవబోతున్నారు, మంచి చెడులు అన్నీ కూడా చక్కగా ఉంటాయి కాబట్టి పూర్తిగా వినండి. అలాగే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మన జీవితంలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ శివశక్తి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నెంబర్ 8919346347. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితంలో జరగలేదని చెప్పి బాధపడుతూ ఉంటున్నారు. కానీ ఇప్పుడు అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నవారు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అప్పుల సమస్యలు ఉన్నా, శత్రువుల సమస్యలు ఉన్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% అవుతుంది. నమ్మకంతో ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. సింహరాశి వారిది రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి రవి, అంటే సూర్య భగవానుడు అనమాట. కాబట్టి మీరేంటంటే ఆ సూర్యుడి యొక్క ఆశీస్సులు అనేవి పుష్కలంగా ఉంటాయి. సింహరాశి వారు ఏంటంటే ఒక వెలిగేటటువంటి తేజస్సులాగా ఉంటారనమాట. అంటే ధైర్యంలో కానివ్వండి, తెలివితేటల్లో కానివ్వండి, ఏదైనా జీవితంలో ఒక నిర్ణయం తీసుకోవడంలో కానివ్వండి, వ్యక్తిత్వంలో కానివ్వండి, ఎక్కడ కూడా తగ్గరు. సింహం లాంటి మనస్తత్వం కలిగి ఉంటారన్నమాట. ఏదైనా సరే ఒక పేరు వచ్చిందంటే అది అంటే ఎంత అంటే వెనకమల ఎంతో ఉంటే కదా ఆ పేరు వస్తుంది. సింహరాశి వారి వీరికి ఉన్నటువంటి ఆ ధైర్యాన్ని బట్టి, వీరికి ఉన్నటువంటి ఆ ఉత్సాహాన్ని బట్టి, వారి యొక్క మనస్తత్వాన్ని బట్టి సింహరాశి వారు ఇంత గొప్పగా ఉన్నారన్నమాట. వీరు జీవితపరంగా కష్టాలనేవి చాలా ఎక్కువ అన్నమాట. కష్టాలతో వేటాడి నిలబడి గెలుస్తారు. చూడండి, అదే వీరి గొప్పతనం. అంటే సింహం అడవికి ఎలా అయితే రాజుగా ఉంటుందో, ఈ సింహరాశి వారు ఎక్కడైతే ఉంటారో వారి చుట్టూతో ఉండేవాళ్ళు ఎవరైనా సరే వీళ్ళ కింద తగ్గాల్సిందే. అంటే వారికి ఎన్ని తెలివితేటలు ఉన్నప్పటికీ, ఎంత గొప్ప స్థాయిలో ఉన్నప్పటికీ, ఎంత హోదాలో ఉన్నప్పటికీ ఈ సింహరాశి వారి దగ్గర ఒక ప్రత్యేకత అనేది ఉంటుందన్నమాట. కాబట్టి వారికి ఆటోమేటిక్గా ఎవరైనా సరే గౌరవం అనేది ఇవ్వాల్సిందే. అడవికి సింహం రాజు ఎలా అయితే ఉంటుందో, అంటే ఎన్నో రకాలైనటువంటి జంతువులు ఉన్నప్పటికీ అవి ఎంత తెలివిగలవైనప్పటికీ సింహం ముందు తల వంచాల్సిందే కదా. అలాగే వీరి మనస్తత్వం కూడా అలానే ఉంటుందన్నమాట. ఎక్కడ కూడా వీరు తల వంచరు, ఎవరి దగ్గరికి వెళ్ళి చేయి చాచరు.
అంటే ఒకరికి ఉండేటట్లుగా చూసుకుంటారనమాట. ఎవరికన్నా సహాయం చేయడమే తప్ప ఎవరి దగ్గరికి వెళ్ళి నాకు ఈ రోజు ఇది లేదు, నాకు ఇది ఇస్తారా అని ఆఖరికి కనీసం కన్న తల్లిదండ్రుల మీద కూడా ఆధారపడరని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చిన్నపిల్లలప్పుడు చూసుకోవడం తల్లిదండ్రుల బాధ్యత, కానీ ఒక వయసు వచ్చిన తర్వాత తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఆధారపడితే అదేంటంటే అది కరెక్ట్ కాదు. కష్టంతో పాటుగా వీరికి కలుసుబాటు కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే కలిసి రావడం వల్ల జీవితంలో మంచి స్థాయికి ఎదుగుతారు, ఒక మంచి సంకల్పంతో ఉంటారు. అంటే ఒక ఆశతో ఆశయంతో బ్రతికేటటువంటి వ్యక్తులు. ఏదో తెల్లారుతుందిలే, మాకు గౌరవ మర్యాదలు కావాలి, అది మేము కష్టపడి సంపాదించుకోవాలి, ఎన్ని కష్టాలైనా రాని మేము నిలబడాల్సిందని చెప్పి ఒక పట్టుదలతో ఉంటారని చెప్పుకోవచ్చు. కానీ ఏదో తెల్లారుతుందిలే, ఏదో అలా రోజులు గడిచిపోతున్నాయిలే అని ఎప్పుడు కూడా అనుకోరనమాట. అదే సింహరాశి వారి యొక్క మనస్తత్వం. అయితే ఈ సింహరాశి వారికి 4 రోజులు వచ్చేటప్పటికి చాలా చాలా బిజీగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఒక్క మాటలు చెప్పాలంటే పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. ఈ 4 రోజులు ఏంటంటే కొంచెం వీరి చేతికి డబ్బు అందడం జరుగుతుంది. చేతిలో ఆల్రెడీ డబ్బు ఉంటుంది. అలాగే ఆ డబ్బుకు తగిలినటువంటి ఖర్చులు ఏదో ఒకటి, అంటే డబ్బు అంటే ఎప్పటికప్పుడు అయిపోతూ ఉంటుంది కదా, కానీ వచ్చే రూపాయి వస్తున్నా కూడా పోయే రూపాయి పోతూ ఉంటుందన్నమాట. అలా డబ్బు ఏంటంటే మీకు ఎవ్వరు కూడా ఎవరికి రూపాయి అనేది ఊరికే రాదు కదా. మీకేంటంటే కొంచెం వెనక నుంచి పెద్దవాళ్ళు ఇచ్చినటువంటి స్థిరాస్తులు కానివ్వండి, ఇలాంటివి కొంచెం తక్కువగా ఉంటాయి. ఒకవేళ ఉన్నా కూడా వాటి నమ్ముకుని తినే మనస్తత్వం కాదు కాబట్టి మీరు కష్టాన్ని నమ్ముకుంటారు కాబట్టి ప్రతి రూపాయి కూడా మీరు కష్టపడితేనే వస్తుంది. కాబట్టి మీరేంటంటే మీరు జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదిగేటటువంటి అవకాశం అనేది ఉంది. ఈ 4 రోజులు కూడా బిజీగా ఉంటారు. మీకు చేతి నిండా పని ఉంటుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా చూస్తారు. ఇంకా చెప్పాలంటే ఒక రూపాయి ఎక్కువగానే వస్తుంది. గతంతో పోల్చుకుంటే ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు కూడా వస్తాయి. సొంత నిర్ణయాలు పెరుగుతాయి, సొంత ఆలోచనలు పెరుగుతాయి. సంపాదన ఎలా సంపాదించాలని కూడా మీకు ఆలోచన వస్తుందన్నమాట. ఇంకా మీరేంటంటే ఏదైనా స్థిరాస్తులు కొనుగోలు చేసే ఉద్దేశంలో కూడా ఉన్నారు. లెక్క ప్రకారం ఏంటంటే మీరు ఏదైనా భూమి కొనుగోలు చేయడం కానివ్వండి, లేకపోతే ఏదైనా ఒక ఇల్లు కట్టుకోవాలన్నా నూతన గృహ నిర్మాణం చేయడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఆలోచనలో ఉన్నారనమాట. కాస్త బంగారం కొనుగోలు చేసుకోవడం కానీ, ఏదైనా సరే వస్తు రూపంలో కానీ డబ్బు రూపంలో కానీ ఏదైనా సరే కొనుగోలు చేసే అవకాశం అనేది ఉంటుందన్నమాట. మీరు ఆస్తి పరంగా అంటే లక్ష్మీదేవి అయితే సొమ్ము రూపంలో మీ ఇంటి లోపలికి అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుంది. అది కూడా మీరు ఆ పని అనేది చాలా మంచిదన్నమాట. చేయడం వల్ల మీ భవిష్యత్తు కూడా బాగుంటుందన్నమాట. కాబట్టి చక్కగా కొనుగోలు చేయాలనుకుంటే ఆలోచించకుండా కొనుగోలు చేసుకోండి. మీ దగ్గర 10 రూపాయలు ఉంటే ఆ రూపాయి అంటే ఒక్క రూపాయి అప్పు చేయండి. కానీ ఒక్క రూపాయి మీ దగ్గరుండి 10 రూపాయలు అప్పు చేస్తే మాత్రం ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు మెయింటెనెన్స్ కూడా చేయలేరనమాట.
ఎందుకంటే అప్పులు తీసుకున్న కాడి నుంచి అప్పుతో ఆగదు కదా, వడ్డీల మీద వడ్డీలు కట్టుకుంటూ ఉండాలి. కాబట్టి ఈ సంవత్సరం కొనుగోలు చేయడానికి కుదరలేదండి అంటే కుదరలేదనుకోండి ఆగిపోవచ్చు. అలాంటి వాళ్ళు ఒక సంవత్సరం ఆగండి, ఇంకో సంవత్సరం కష్టపడండి. అవి మొత్తం అవి ఇవి కలుపుకొని మీరు ఏదైతే కొనుగోలు చేసుకోవాలనుకుంటే చేసుకోండి. మనిషి తినడానికి ఉన్నా లేకపోయినా వెనక అసలు అప్పు ఉండకూడదనమాట. అప్పు ఉంటే ఏంటంటే మనం ఒక రూపాయి వెనకేసుకోవడానికి ఉండదు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు ఫ్యూచర్ ప్లానింగ్స్ కూడా ఉన్నాయి. మీ ప్లానింగ్స్ అన్నీ కూడా మీకు కలిసి వస్తాయి. పిల్లల రూపంలో మంచి భవిష్యత్తు ఇవ్వడానికి కష్టపడతారు. పిల్లల్ని చూసుకుని సంతోషపడతారు. కుటుంబ పరంగా గడుపుతారనమాట. చాలా చాలా బిజీగా ఉంటారు. ఉదయం నుంచి సాయంకాలం వరకు చాలా బిజీగా ఉంటారు. ఎంతమందినో కలవడం, ఎన్నో ఆలోచనలు, అస్సలు శాంతి ఉండదు. ఈ మధ్య కాస్త మీ ఆరోగ్యం కూడా తగ్గుతుంది, కాస్త ధైర్యం కూడా తగ్గుతుంది. అసలేంటంటే ఒక్కొక్కసారి భయంకరమైనటువంటి వాతావరణం వస్తూ ఉంటుందన్నమాట. మీరేంటంటే కాస్త దైవారాధన ఎక్కువగా చేస్తూ ఉండాలి. ఆరోగ్యం కూడా కొంచెం తేడా వచ్చిందనుకోండి, ఆరోగ్యం మీద కూడా దృష్టి ఉంచుకోవాలి. సమయానికి తిండి, సమయానికి నిద్ర తప్పనిసరిగా, అంటే కాస్త ప్రశాంతంగా ధ్యానం చేసుకోవడం, మంచి ఆహారం తీసుకోవడం, కుటుంబ సభ్యులతో ప్రేమ గడపడం, ఇలాంటివన్నీ చేసుకోవాలి. పని ఉంటుందండి. పని ఉన్నప్పటికీ కూడా మీరేంటంటే మీ ఆరోగ్యాన్ని కూడా చూసుకుంటూ పని చేసుకోవాలి. లేకపోతే వచ్చిన రూపాయి కూడా ఏదైనా అనారోగ్యం వచ్చిందనుకోండి, మొత్తం కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఫ్యామిలీలో అందరూ కూడా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి కూడా వస్తుంది మీతో పాటుగా. కాబట్టి ముందు మీరు ఆరోగ్యాన్ని అంటే ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోండి. అలాగే పనులు కూడా చక్కగా సమయానికి పూర్తి చేసుకోండి. అస్సలు పెండింగ్లో ఉంచుకోవద్దు. ఈ 4 రోజులైతే ఖచ్చితంగా ప్రయాణాలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రయాణాలు కూడా కొంచెం అంటే ఒక్కొక్కసారి ఏంటంటే అవ్వకపోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదండి. మీరేంటంటే వెళ్ళేటప్పుడు కాస్తంత దేవుడి గుడికి వెళ్ళి చక్కగా శివాలయం దగ్గరికి వెళ్ళి సోమవారం శివాలయం కావచ్చు, లేదా ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసుకుని కానివ్వండి, నుదుటిని కాస్త సింధూరం పెట్టుకొని కాస్తంత పసుపులో కొంచెం రోజ్ వాటర్ కానీ గంగాజలాన్ని కలిపేసి పేస్ట్ లాగా పెట్టుకొని అలా వెళ్ళైతే మీరు వెళ్ళేటటువంటి పని అనేది సక్సెస్ అవుతుందన్నమాట. అలాగే మీరేంటంటే ఒక యాలక్కాయ, ఒక పువ్వు ఉన్నటువంటి లవంగము, కొంచెం దాల్చిన చెక్క ముక్క, ఈ మూడు కలిపి మీ పాకెట్లో అంటే జేబులో కానివ్వండి, పర్సులో కానివ్వండి వేసుకుని వెళ్ళండి. ఏదైనా పనికి వెళ్ళేటప్పుడు సంకల్పం చెప్పుకుని వెళ్ళండి. అంటే సంకల్పం చెప్పుకుని వేసుకుని వెళ్ళండి. అయితే పని పూర్తయిన తర్వాత బయట నుంచి వచ్చేటప్పుడు మీరు సక్సెస్తో రావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని మొండి పనులు కూడా మీకు బాగా ఉన్నాయి. కోర్టు కేసులు కూడా కొంచెం ఏంటంటే ఎక్కువగా తిరగడం అంటే ఇబ్బందులు పడుతూ ఉన్నారు. డబ్బు రావాల్సింది ఆగిపోయింది. అలాగే కొంతమందికి మధ్య నుండి డబ్బులు అప్పిప్పించారనమాట.
ఆ బాధ్యత కూడా మీ మీదే పడింది. దానివల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మీరేంటంటే అవన్నీ పనుల వల్ల కొంచెం మానసికంగా ఫ్రెష్ అవుతారనమాట. అన్నీ సర్దుకుంటాయి. మీరు ఎక్కువగా భయపడవద్దు, ఆలోచించొద్దు. అయితే మీరేం చేస్తారంటే మీరు ఏదైనా సరే జరిగిందనుకోండి, చక్కగా దేవుడికి దండం పెట్టుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా కర్మ రూపంలో కొన్ని కొన్ని వెంటపడి వేధిస్తూ ఉంటాయి. శత్రువులు కూడా తయారవుతూ ఉంటారు. కాబట్టి మీరు ఏంటంటే అవన్నీ పట్టించుకోకుండా ధైర్యంగా ముందుకు అడుగు వేస్తూ ఉండండి. దైవాన్ని నమ్ముకోండి. ఎందుకంటే తెలిసి చేస్తే తప్పంటారు, తెలియక చేస్తే దాన్ని తప్పని ఎవ్వరూ అనుకోరు. కాబట్టి ఒక్కొక్కసారి ఏంటంటే మనకు సమయం అనుకూలించినప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. శత్రువులు ఆటోమేటిక్గా పెరిగిపోతూ ఉంటారు. అలాగే మీ మీద నరదృష్టి కూడా చాలా ఎక్కువగా ఉంది. కాస్త స్నానం చేసి నీటిలో గోరువెచ్చని నీటిలో రాళ్ళుప్పు అలాగే ఆవాలు వేసుకుని స్నానం చేయండి. కాస్త నరదృష్టి తగ్గుతుంది. రాళ్ళుప్పుతో దిష్టి తీసేసుకున్న తర్వాత అరటి చెట్టు దగ్గర దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే దిష్టి ప్రభావం తొలగిపోతుంది, గురు బలం కూడా పెరుగుతుంది, సమస్యల సంఖ్య కూడా తగ్గుతుంది, శత్రువుల సంఖ్య కూడా తగ్గుతుంది. మీరేం చేస్తారంటే ఒక గుంటలాగా తీసేసి కొంచెం ఒక స్పూన్ బియ్యం, ఒక స్పూన్ మినువులు ఉంటాయి కదా, ఆ వేసేసి దాని మీద ఒక నిమ్మకాయ కట్ చేసి అక్కడ పెట్టేసి శత్రువులు మిత్రులుగా మారాలని సంకల్పం చెప్పుకోండి. అలా చేస్తే మీకు చాలా వరకు కూడా నరదృష్టి అనేది తగ్గుతుందన్నమాట. ఇలాంటి జాగ్రత్తలు తప్పనిసరిగా చేయండి. ఎందుకంటే ఆ ప్రభావం ఎక్కువగా ఉంది. దానివల్ల మీకు నాలుగు దిక్కుల నుంచి సమస్య వస్తున్నాయి. రావాల్సిన డబ్బు కూడా పెండింగ్లో పడిపోయింది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇవి చేయడం వల్ల అన్నీ కూడా అన్ని తొలగిపోతాయి. ఇంట్లో శుక్రవారం పూట తప్పనిసరిగా లక్ష్మీ అమ్మవారికి దీపారాధన చేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే డబ్బు నాలుగు దిక్కుల నుంచి ధనం దూసుకు రావడానికి అవకాశం అనేది ఉంది. ఇంట్లో ఉన్నటువంటి చెడంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. అయితే దీపారాధన చేసుకుంటే మీకున్నటువంటి చెడు అదే కాంతిలో మాడి మసైపోతుందన్నమాట. ఇంకా ఈ సింహరాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ విద్యార్థులు కూడా మంచిగా పోటీతత్వంతో చదివి జీవితంలో వాళ్ళు అనుకున్నటువంటి స్థాయికి తిరుగుతారని చెప్పుకోవచ్చు. ఇంకేంటంటే ఈ గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో, ప్రైవేట్ ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూసే వాళ్ళకి తప్పకుండా ఉద్యోగ అవకాశాలు అయితే వస్తాయి. మీ దగ్గర లక్ష్మీ కళ ఉంటుంది కాబట్టి మిమ్మల్ని చూడంగానే ఎవరైనా సరే పనిలోకి రమ్మంటారు. మీరు పని చేసేటటువంటి కష్టం చేయడానికి ముందుగా ఉంటారు కాబట్టి కృషి కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్స్ కానీ లేదా మీరు కోరుకున్నటువంటి ఉద్యోగాలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అలాగే వివాహం కాని వారు కూడా చక్కగా వివాహం జరుగుతుంది. వివాహ జీవితం కూడా బాగుంటుంది. అయితే ఇంకేమీ లేదండి, సంతానం లేని వారు కొంచెం ఇబ్బంది పడుతున్నారు, తప్పకుండా కాస్త లేట్ అవుతుంది. అలాగే గురుబలం కూడా తక్కువగా ఉందన్నమాట.
కొంచెం ఏంటంటే సమస్యలు అనేవి ఎదురవుతూ ఉన్నాయి కాబట్టి సంతానం కూడా ఇప్పుడు ఈ సింహరాశి వారికి కలుగుతుంది. మీరు బాధపడవద్దు, ధైర్యంగా ఉండండి. అలాగే కొంచెం ఏంటంటే అనారోగ్య సమస్యలు ఇబ్బంది పడుతూ ఉన్నాయి. మీరు మాత్రం ప్రత్యేకంగా ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోవాలి. ఎందుకంటే మీరు ఎప్పుడు దెబ్బ తింటారని చెప్పి జనం ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటున్నారు. అలాంటి వాళ్ళకి సంబరం అస్సలు చేయవద్దు. మీరేంటంటే ధైర్యంగా ఉండండి, ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోండి. ఇప్పుడు బ్రహ్మాండంగా తిరుగుతున్నాడని ఎప్పుడు కూడా అనుకోవాలన్నమాట. అలా అనుకోవాలి. కానీ వీడు చేస్తున్న దానికి అనుభవిస్తాడు అని ఎప్పుడు కూడా అనిపించుకోవద్దు. ఎందుకంటే ఏమి చేసినా చేయకపోయినా సరే జనం అలా మాటలు పడుతూ అట్లా ఏదో ఒకటి అంటూ అంటారనమాట. జనం అంటేనే మనలో ఏదో ఒక లోపాన్ని వెతుకుతారనమాట. ఈ రోజుల్లో దాదాపుగా జనంలో మంచితనం అనేది కరువైపోయింది, స్వార్థం అనేది ఎక్కువగా కనిపిస్తుందన్నమాట. కాబట్టి బాధపడి ఏదైనా సరే కష్టం వస్తే బాధపడి రోజులు పోయి సంతోషపడేటటువంటి రోజులుగా మారాయి. అందరూ కాదండి, ఎక్కువ శాతం కూడా అలాగే ఉంటున్నారనమాట. కాబట్టి జనంతో జాగ్రత్తగా ఉండండి, ఎక్కువగా మాట్లాడవద్దు, ఎక్కువగా కోప్పడవద్దు, కోపాన్ని కూడా అదుపులో ఉంచుకోండి. శత్రువుల సంఖ్య పెరుగుతూనే ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనకంటూ ఒక లైఫ్ ఉంటుంది, ఒక ఫ్యామిలీ ఉంటుంది. కాబట్టి నోరు జారిన ఆవేశంలో అయినా సరే మళ్ళీ ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ 4 రోజులైతే మీకు ఎలా ఉంటుందంటే చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా ఈ 4 రోజులు కూడా దైవానుగ్రహం వల్ల మీకు అన్నీ కూడా ఆటంకాలన్నీ తొలగిపోతాయి. దైవ నామస్మరణ చేసుకుంటూ ఉండండి. లక్ష్మీ అనుగ్రహం ఎక్కువగా ఉంది. కష్టాలు తీరుకునే రోజు తప్పకుండా వస్తుందండి. ధైర్యంగా ఉండండి. ధైర్యమే మీకు కావలసినటువంటి ముఖ్యమైనటువంటి ఆయుధం. మీకు ధైర్య లక్ష్మి ఆశీర్వాదాలు కూడా ఎప్పుడు ఉంటాయి. కాబట్టి ముందు సమస్యలు వస్తూ ఉంటాయి. మనకు ఉండాల్సింది ఏంటంటే ధైర్యం. ఆ ధైర్యాన్ని ఒక్కటి మీరు కాపాడుకుంటే అన్నీ వాటంతటవే తొలగిపోతాయన్నమాట. అర్థమైంది కదండి? ఈ 4 రోజులైతే ఇలానే ఉంది. ఈ 4 రోజులు తీసుకున్నటువంటి జాగ్రత్తలు కూడా ఇవే. సింహరాశి వారందరూ కూడా ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.